హలో, నమస్తే, welcome back అండి. So thank you so much for supporting us. Beautiful saris, చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్లో, అసలు వీవింగ్ మిస్టేక్స్ ఉన్నాయా లేవా, ఫ్రెష్గా నీట్గా ఉన్నాయి. And that too pure original quality saris మన దగ్గర దొరుకుతాయి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి గుంటూరులో, హైదరాబాద్లో టూ బ్రాంచెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. విజిటింగ్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ దగ్గర నుంచి హోల్సేల్గా మీరు ఇంటి దగ్గర బిజినెస్ చేస్తున్నా కూడా మినిమం 10 to 15 thousand starting purchase చేసినా కూడా మనకి మీకు హోల్సేల్ ప్రైజెస్లో అయితే మన దగ్గర దొరుకుతాయండి. సో ముందుగా మీరు చూస్తుంది చినాన్ క్రేప్. చూడండి, లైట్ వెయిట్గా ఉంది శారీ. చినాన్ క్రేప్ వస్తుంది మెటీరియల్. ఎంత బాగుందో! 2000 ఆ రేంజ్లో అమ్మిన పీసు 1499 ఆఫర్లు ఇచ్చేస్తున్నామండి. కలర్స్ ఎక్కువ లేవు. 1499. ఇది ఫ్యాన్సీ వెరైటీ. ఇది కంప్లీట్గా ఫ్రెష్. ఇందులో రెండు కలర్స్ ఉన్నాయి. పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇదిగోండి, పళ్ళు గ్రీన్లో వస్తుంది, బ్లౌజ్ కూడా గ్రీన్లో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది item. Very soft Banaras item. ₹1000, 999. Same అందులోనే గ్రీన్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. సో గ్రీన్కి వచ్చేప్పటికి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ గ్రీను, గ్రీన్కి ఆరెంజ్ కాంట్రాస్ట్లో పళ్ళు, బ్లౌజ్. 999. ఫ్రెష్, కంప్లీట్గా ఇవి ఫ్రెష్. మన దగ్గర ఫ్రెష్ ఉంటాయి, మిక్స్ కూడా ఉంటాయండి. నెక్స్ట్ సాఫ్ట్ బెనారస్ ఐటము. ఎంత బాగుందో! సాటిన్ అండి. మష్రూ సాటిన్లో మష్రూ కతాన్ అనమాట. సిల్వర్ జరీ కాన్సెప్ట్తో వచ్చింది. పింక్ కలర్ శారీ, పళ్ళు, అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. మష్రూ కతాన్ శారీ అండి. బ్యూటిఫుల్ పీస్. 1200 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. ప్యూర్స్ అండి, ఒరిజినల్స్. మీరు షోరూంలో చెక్ చేయండి. నెక్స్ట్ ఇది డోలా శారీ. దీనికి బ్లౌజ్ వచ్చేసింది. ఇదిగోండి బ్లౌజ్. బట్ కాకపోతే దీనికి ఏంటంటే పళ్ళు రాలేదు. మనకేంటంటే ఈ చిన్న పీస్ ఇచ్చారు. మీరు పళ్ళులో ఇది ఏమన్నా యూజ్ చేసుకుంటే యూజ్ చేసుకోండి. విడిగా వచ్చింది మనకి ఇట్లాగా. మీరు కావాలి అనుకుంటే పళ్ళులాగా ఉపయోగపడుతుంది. యాక్చువల్ పళ్ళే, కానీ మనకేంటో ఇట్లా విడిగా కట్ చేసి వచ్చిందనమాట. సో బ్లౌజ్ కూడా వచ్చేసింది, పళ్ళు కూడా ఇట్లా విడిగా వచ్చేసింది. 999కి ఇచ్చేస్తున్నా. ఓకే అంటే తీసేసుకోండి. ఒకటే పీస్ ఉంది. నెక్స్ట్ ఇది కూడా జార్జెట్ అండి. Very light weight comfort sari అనమాట. జార్జెట్లోనే వీవింగ్ స్టైల్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్లో అండ్ బ్లౌజ్ కూడా జార్జెట్లోనే బ్లౌజ్ వస్తుందండి. చాలా మంచి ఐటమ్, చాలా మంచి ఐటమ్. 1200, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా fancy Banaras item. Tissue mixing వస్తుందండి. 999కి ఇచ్చేస్తున్నా. 1500 అలా అమ్మింది మనం కూడా. సో ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుంది. ఎక్కడన్నా అండి సూక్ష్మ లోపాలు చిన్న చితక ఉంటే ఉంటాయి, అంతకుమించి ఏముండదు. ఇది మళ్ళీ ఫ్రెష్ పీస్, కంప్లీట్గా ఫ్రెష్ పీస్. జాగ్వార్ అని చెప్పేసి క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ ఇది బ్లౌజ్ వైలెట్ కలర్కి గ్రీన్ కాంబినేషన్, 699. నెక్స్ట్ ఇది చూడండి, క్లాత్ ఎలా ఉందంటే ఫ్రెష్ పీస్ ఇది. Embroidery work, like light tissue లాగా ఉంటుంది క్లాత్. షైనింగ్ ఉంది. ఫాలింగ్ అసలు చూడు, నలిపితే నలిగిపోతుంది వెంటనే. ఇలాగే స్టిఫ్గా అసలు రాదు.
మంచి డిజిటల్ ప్రింటెడ్ శారీ అండి. ఇది కూడా 2000 రేంజ్ పీసే యాక్చువల్గా. సో బ్లౌజ్ కూడా మంచి raw silk blouse, embroidery work అయితే వచ్చేసిందండి. చాలా చాలా బాగుంటుంది మేడం ఫ్యాబ్రిక్ అయితే. 1200 షిప్పింగ్ ఫ్రీ, మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తున్నాం. ఇలాంటి కాస్ట్లీ కాస్ట్లీ శారీస్ 1800, 2000 తక్కువ ఎక్కడ దొరకవు మీకు. నెక్స్ట్ ఇది ఫ్యాన్సీ ఇమిటేషన్ క్వాలిటీ, కాపర్ జరీ వీవింగ్ లాగా వచ్చేసింది. బాగుంది శారీ అయితే. బ్లౌజ్ మనం ఇవి కూడా మనం 999 అలా అమ్మినవేనండి. 850 free shipping. Gold colour sari బాగుంది. ఇది కూడా టస్సర్ వస్తుంది, డిజిటల్ ప్రింటెడ్ శారీ, పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి ఇదిగోండి ఇలా వస్తుంది. బాగుంటుంది శారీ. క్లాత్ చాలా బాగుంటుంది మేడం, డైలీ వేర్కి అట్లాగా సూపర్ క్లాత్, జీరో మెయింటెనెన్స్, అసలు ఎట్లా కట్టుకున్నా నలగదు. క్లాత్ కూడా అసలు తీసేయాలనిపించదు ఒంటి మీద నుంచి. 750 free shipping. తర్వాత టసర్ కాంతా వరకు ఇవైతే నిజంగా అండి చాలా పీసులు కొన్నాం కాబట్టి మనం ఈ ప్రైస్కి ఇస్తున్నాము. లాస్ట్ ప్రైస్ అది కూడా 1000 పీసులు కొన్నాం అనమాట. సో ఇంకా ఎక్కడో ఒకటి అర దొరుకుతూనే ఉన్నాయి. కాంతా నాట్ వరకు రోజు పెడతానే ఉన్నాను. ఇది వస్తుంది ఇలాగా డిజిటల్ ప్రింటెడ్ శారీ అండి. 799 free shipping. Next ఇది కూడా మనకి ఫ్యాన్సీ సాఫ్టీ బెనారస్ అంటారు కదా, అది బ్లౌజ్ లేదా? సో దీంట్లో బ్లౌజ్ అయితే లేదండి, ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. సాఫ్టీ బెనారస్ 1200 అలా అమ్ముతాం మనం. ఇది జస్ట్ 699, బ్లౌజ్ లేదు. నెక్స్ట్ ఇది కూడా కొల్లం పట్టే, చిన్న బార్డరు, కలరు అలా ఉండిపోయింది. కాంట్రాస్ట్లో ఇది రా బ్లౌజ్, బ్లూ కలర్, కాంట్రాస్ట్లో పళ్ళు, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది కూడా మనం ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాం అండి, జస్ట్ 850, 850, 1200 అమ్మేది. నెక్స్ట్ ఇది కూడా డోలా, బాగుంది శారీ. బ్లౌజ్కి ఏంటంటే ఇలా వర్క్, యాక్చువల్గా బ్లౌజ్ దీంట్లోది కాదు, ఏదో ఒకటి మనకి వీవింగ్ మిస్టేక్ అంటే కొన్ని బ్లౌజులు లేకపోతే ఇట్లా పేరప్ చేస్తారు. కానీ బ్లౌజ్ కూడా కరెక్ట్గా భలే ఉంది అసలు, చాలా బాగుంది ఈ బ్లౌజ్, చాలా బాగుంది. తర్వాత మీకు దేనికో దానికైనా పనికి వస్తుంది, దీనికి కాకపోయినా బాగుంది, సెట్ అవుతుంది, మ్యాచింగ్ అయితే అవుతుందండి. శారీ చాలా బాగుంది, 1400కి ఇచ్చేస్తాను. నెక్స్ట్ ఇదైతే వింటేజ్ కలెక్షన్, ఇంకా కొల్లంపట్లోది, ఎంత బాగుందో ఫ్రెష్ పీస్ అసలు. 1399 అండి పళ్ళు. అండ్ కలర్ కూడా ఒకలాంటి కల్నేత, పింకు చాక్లెట్ కలరు మిక్సింగ్ కల్నేత, పళ్ళు బ్లౌజ్. అసలు శారీ అయితే ఎంత బాగుందంటే ఫ్రెష్ పీసు, కట్టుకుంటే సూపర్ అంటే సూపర్ అండి. 1399. నెక్స్ట్ టసరు, ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. ఇది కూడా 799కి ఇచ్చేస్తున్నా. 1000 రూపాయలు, 1200 అలా అమ్మింది. శారీలో కూడా 3/4 వర్క్, 799, మొత్తం ఎంబ్రాయిడరీ. ఇది వచ్చేసరికి టిష్యూ శారీ అండి. ఇది ఏంటంటే పళ్ళు రాదు, బ్లౌజ్ రాదు మనకి దీంట్లో. ఇదిగోండి ఇలా లైన్స్, పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఏమి రాదు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఒకేసారి పెట్టేస్తాను, తగ్గించి పెట్టేస్తాను. ఆ కలర్స్ ఇడిదమ్మా, ఇగోరా ఇక్కడ ఉన్నాయి చూడరా.
ఇదిగోండి, ఇందులో ఈ మూడు పీసులు ఉన్నాయి. ఒకలాంటి ఫ్యాన్సీ టిష్యూ లాగా వస్తుంది, బోర్డర్లెస్ శారీ. ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేస్తే మాత్రం చాలా బాగుంటాయండి, చాలా చాలా బాగుంటాయి. కాస్ట్లీ ఐటమే యాక్చువల్గా అయితే. భలే ఉన్నాయి. అన్ని గ్రీన్లే కాబట్టి ఏదైనా రెడ్ బ్లౌజ్ అట్లా వేసేసుకోండి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి నెమలి పింఛం కలర్, ఇది ఆలివ్ గ్రీన్ లాగా వచ్చింది. ఇదైతే మీకు సంపంగి గ్రీన్ లాగా కనిపిస్తుంది. 900 ఫ్రీ షిప్పింగ్ అండి, ఈచ్ వన్ ఒక్కొక్కటి. నెక్స్ట్ జూట్లో జామ్దాని అండి, సూపర్ పీసు. పళ్ళు అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్. 999 పడుతుంది. ప్యూర్ జూట్లో జామ్దాని శారీ, ఫ్రెష్ పీస్ ఉన్నట్టే ఉంది. 1000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా ఒకలాంటి ఫ్యాన్సీ వెరైటీ. బ్లౌజ్ చూపించారు, బ్లౌజ్ ఉందా? బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా సేమ్ శారీలో లాగానే ప్రింట్ ఉంది, జరీ ఉంది చూడండి. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీలో డిజిటల్ ప్రింట్ అయితే ఇది. మొత్తం శారీ అంతా ఓపెన్ చేస్తాను. బాగుందండి, ఫ్యాన్సీ ఐటమ్, తగ్గించి ఇచ్చేస్తాను 650 రూపాయలు, 650 ఓన్లీ ప్రైస్. నెక్స్ట్ జార్జెట్, ఇవి కూడా చాలా పీసులు అమ్మామండి మనము, 1200, 1300. మిర్రర్ వర్క్ ఉంది, పళ్ళు పాటు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్లో పింక్ వస్తుంది. శారీ డిజైన్ వచ్చేసరికి ఇలా వస్తుంది మీకు. షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి ఇలాగా హెవీగా డిజైన్ అయితే వస్తుంది. 999 పడుతుంది. కాస్ట్లీ శారీస్ ఇవన్నీ. వీర్ బ్రాండ్ బ్రాసో. నెక్స్ట్ వచ్చేటప్పటికి వీర్ బ్రాసో. బ్లౌజ్ చూపించిరా. ఇది బ్లౌజ్, 699. నెక్స్ట్ ఇది కూడా మనకి విస్కో జార్జెట్ ఐటమే. బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చారు, చాలా బాగుంటుంది ఐటమ్ ఇది, చాలా బాగుంది చూడండి. కాస్ట్లీ ఐటమ్ అండి, 1200 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ టస్సర్, ఇది కూడా not work లాగా వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ చూడండి ఎంత బాగుంది ఎంబ్రాయిడరీ, చాలా బాగుంది మేడం. 999 అలా అమ్మేది మనం ఈ పీసు. 850 ఫ్రీ షిప్పింగ్, 850 రూపాయలు. లెనిన్ శారీ 699, పళ్ళు బ్లౌజ్. ఇదైతే ఫ్రెష్ ఇంకా 699. టాబీ శారీ 500 ఓన్లీ. తిప్పి బ్లౌజ్ చూపి సరిపోతుంది. 500 ఓన్లీ బ్లౌజ్. నెక్స్ట్ ఇది కూడా డోలా వస్తుంది, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుందండి. 1500 అలా అమ్మిన పీసు, చాలా చాలా బాగుంది చూడండి శారీ. కాంట్రాస్ట్లో గ్రీన్ ఇచ్చారు బ్లౌజు, దీని మీద వేసి చిన్న డాట్ లాగా బ్లౌజ్ అనమాట. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ క్లాత్, ప్యూర్ క్లాత్ అసలు సాఫ్ట్ పట్టు మిక్సింగ్ క్లాత్ లాగా వస్తుంది, చాలా బాగుంది. 1499. నెక్స్ట్ ఫ్యాన్సీ ఐటమ్, ఇది కూడా 999 పడుతుందండి. పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ చూడండి ఎంత బాగుందబ్బా, బ్లౌజ్ భలే ఉందండి. బాందిని బ్లౌజ్ వచ్చేసింది, సూపర్ బ్లౌజ్ అండి. 999 పడుతుంది ప్రైస్, 999 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా 999. ఇందాక ఇందులో రెడ్ పెట్టాను. Fancy Banaras item, blouse brocade స్టైల్లో బ్లౌజ్. నెక్స్ట్ ఇది కూడా సేమ్ అలాంటిదేనండి. లైట్ వెయిట్ బనారస్ ఐటము. 1500, 1600 అలా అమ్మింది. 999 కాంట్రాస్ట్లో బ్లౌజ్. సేమ్ ఇది కూడా రెడ్లోనే డిజైన్ డిఫరెంట్. 1000 రూపాయలు. 1500, 1600 అమ్మినవేనండి. పాత వీడియోస్లో ఉన్నాయి చూడండి శారీస్ కూడా. బ్లౌజ్. మనం ఎన్ని వేల చీరలు, వందల చీరలు అండి మనం పెట్టేది. బ్యూటిఫుల్, 999 ఓన్లీ. కట్టుకుంటే బాగుంటుంది ఒకసారి ఐరన్ చేసుకొని. టిష్యూ శారీ ఇది కూడా మొన్న పెట్టాను, చాలామంది అడిగారు, మళ్ళీ ఒకటి కనపడింది. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. Overall sari super piece, 1499. And next ఇదైతే కోరా ఆర్గంజా అండి. కోరా ఆర్గంజా అసలు బనారస్ శారీ సూపర్ పీస్, 2500ది. చూడండి సాటిన్ ఫీల్ వస్తుంది, సాటిన్ అనమాట. కోరా ఆర్గంజా సాటిను భలే ఉంది పీస్ అయితే మాత్రం. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్, ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. కేవలం 1899. తర్వాత పిచ్వాయ్ ప్రింటు, ఇదిగోండి ప్లాస్టిక్ మిర్రర్ లాగా వచ్చేసింది పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేసింది. Beautiful piece, beautiful piece. Mirror work వచ్చింది, 850. ఇందాక చూపించావు ఇందులో వేరే కలర్, వైలెట్ కలరు, 699. జాగ్వార్ వస్తుంది, సిల్క్ జార్జెట్ టైప్ వస్తుందండి క్లాత్. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది, 699. నెక్స్ట్ ఇది కూడా ఒక ఫ్యాన్సీ వెరైటీ అండి. కాంట్రాస్ట్లో పళ్ళు, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుందండి. 1200 పడుతుంది ప్రైస్. ఇది కూడా 1600 అలా అమ్మింది నేను. కంచి ఐటమ్ ఇది, బాగుంటుంది ఐటము. 1200 free shipping. Next ఇది డిజిటల్ ప్రింటెడ్ శారీ అండి. కొంచెం చినాన్ క్రేప్ లాగా వస్తుంది. ఇదేంటంటే రెడీమేడ్ బ్లౌజ్, రెడీమేడ్ బ్లౌజ్. ఇవి కూడా మనం 1800 అలా అమ్మింది నేను. రెడీమేడ్ బ్లౌజ్ ఇలా చూడండి ఎంత బాగుందో. ఈ ఒక్క బ్లౌజ్కి మనం వర్క్ చేయించుకుంటేనే, మనకి వర్క్ చేయించి స్టిచ్చింగ్ చేపిస్తేనే దగ్గర దగ్గరగా 2000 పడుతుందండి. ఎంత హెవీగా ఉందో. రెడీమేడ్, ఆల్రెడీ స్టిచ్డ్, సెమీ కూడా కాదు, కంప్లీట్ స్టిచ్డ్ అండి. మీరు ఏదైనా అడ్జస్ట్మెంట్ కావాలంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం. 1800, 2000 అలా అమ్మినటువంటి పీసు. శారీ ప్రైస్ వచ్చేసరికి 1650, free shipping. Thank you so much. నచ్చితే కనుక ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి.